ప్రతిదిన పరలోక మన్నా, జూలై 22. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తన 34:18, 19. నీతిమంతుడు ఏడుమారులు పడినను తిరిగి లేచును. సామె 24:16. దిద్దలేని తప్పును మనము చేసినట్లు ఎప్పుడైనను మనము కనుగొనెనచో అట్టిది మనకు ప్రభువు ముందుగానే చెప్పినట్లు నిరుత్సాహము వచ్చును. అయితే ఆయనే దానిని అనుమతించిన విరిగి నలిగిన హృదయమునకు ఆయన ఆశీర్వాదములిచ్చును. మరియు ప్రభువు ఎడల దీనమనసు, గొప్ప ఆసక్తి, భవిష్యత్తు కొరకు కనిపెట్టుట, విశ్వాసము కలిగియుండట. ఆ విధముగా జీవితములో జరిగిన కొన్ని పొరపాట్లు అత్యున్నతమైన చోట్ల కృప, సత్యము, అభివృద్ధి మార్గము అవవచ్చు. రీప్రింట్ 3223.
అందరికీ స్వాగతం. ఈరోజు మన డీప్ డైవ్లో డైలీ హెవెన్లీ మన్నా అనే ఒక ఆధ్యాత్మిక రచన నుండి జూలై 22 సంచిక నుండి కొన్ని ఆలోచనలు చూద్దాం.
నమస్కారం.
ముఖ్యంగా మనం కీర్తనలు 34.18, 19 ఇంకా సామెతలు 24.16 మీద దృష్టి పెడతాం.
అవును.
మన లక్ష్యమేంటంటే కష్టాలొచ్చినప్పుడు, మనసు విరిగినప్పుడు లేదా మనం ఏవైనా తప్పులు చేసినప్పుడు అవి ఎలా మనల్ని ఆధ్యాత్మికంగా ఎదగడానికి, దేవునికి ఇంకా దగ్గరవ్వడానికి ఉపయోగపడతాయో ఈ మూలం నుంచి అర్థం చేసుకోవడం.
నిజమే.
ఒక ఆసక్తికరమైన ఆలోచనతో మొదలు పెడదాం. అంటే మనం తప్పుదారిలో వెళ్ళినా కూడా కొన్నిసార్లు ఊహించని మంచి ఎలా జరగొచ్చు అనే దానితో.
అవును, ఇది చాలా కీలకమైన విషయం. ఈ మూలం చెప్పేదేంటంటే మన బలహీనతలోనే దేవుని బలం, ఆయన సామీప్యత వ్యక్తమవుతాయి.
ఓ.
కీర్తనలు 34.18-19 సరిగ్గా ఇదే అంటోంది. విరిగిన హృదయం ఉన్న వాళ్లకి, నలిగిన మనస్సు ఉన్న వాళ్లకి దేవుడు దగ్గరగా ఉంటాడని.
ఆ నలిగిన మనస్సు అన్నారు కదా, అంటే కేవలం బాధపడటమనే కాదు, దానిలో ఇంకా లోతైన అర్థముందంటారా? ఒక రకమైన వినయం లాంటిదా?
ఖచ్చితంగా. అంటే పశ్చాత్తాపంతో కూడిన వినయం. మన తప్పుల్ని, మన పరిమితుల్ని ఒప్పుకొని దేవుని సహాయం కోసం చూసే ఆ స్థితి అన్నమాట.
అర్థమైంది.
ఈ మూలం ప్రకారం ఆ నలిగిన స్థితే, ఆ వినయపూర్వకమైన హృదయమే దేవుని దగ్గరకు మనల్ని చేరుస్తుంది.
సరే.
అదే సమయంలో చూడండి, నీతిమంతులకు కూడా చాలా కష్టాలొస్తాయని, కాని వాటన్నిటి నుంచి దేవుడే వారిని విడిపిస్తాడని కూడా అదే వచనం భరోసా ఇస్తోంది.
అంటే కష్టాలు రావడం సహజం, అది దేవుడు దూరమయ్యాడని కాదు.
కానే కాదు, అది గుర్తుకాదు.
ఈ విరిగిన స్థితికి దేవుని సాన్నిధ్యానికి మధ్య ఉన్న సంబంధం, ఇది ఆలోచిస్తూ ఉంటే సామెతలు 24:16 గుర్తొస్తుంది. నీతిమంతుడు 7 సార్లు పడినా మళ్లీ లేస్తాడు అని.
అవును, అక్కడ ఆ తిరిగి లేవడం మీద ఫోకస్ ఉంది.
కరెక్ట్, పడిపోవడం కంటే కూడా.
నిజమే, పడిపోవడమనేది మనుషులకు సహజం, నీతిమంతులకు కూడా అది తప్పదు అని ఆ వచనం ఒప్పుకుంటోంది. అయితే ఇక్కడ రీప్రింట్ 3223 వ్యాఖ్యానం ఇంకో విషయం చెప్తోంది. మనం చేసే తప్పులు, మనం వెళ్లే కొన్ని దారులు, అవి సరిదిద్దుకోలేనిది అనిపించినా సరే వాటి నుంచే కొన్ని ఆశీర్వాదాలు కూడా రావచ్చని ప్రభు ముందే చెప్పినట్లు ఆ వ్యాఖ్యానం వివరిస్తోంది.
ఆశ్చర్యంగా ఉంది. అంటే తప్పుల వల్ల కలిగే బాధ, నిరాశ అవే అంతం కాదన్మాట. మరి అవే మార్గాలు మనల్ని ఎలా బలపరుస్తాయంటారు?
ఆ మూలమేం సూచిస్తోందంటే, ఈ అనుభవాలు, ఈ పొరపాట్లు అవి మనలో పశ్చాత్తాపాన్ని పెంచుతాయి, దేవుని పట్ల ఇంకా ఎక్కువ వినయాన్ని కలిగిస్తాయి.
ఓకే.
దానివల్ల భవిష్యత్తులో మనం మరింత ఉత్సాహంగా, ఇంకా జాగ్రత్తగా ఉంటాం. దేవునిపై మన నమ్మకం అది ఇంకా బలపడుతుంది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే జీవితంలో మనం చేసే పొరపాట్లు కేవలం అడ్డంకులు మాత్రమే కావు. వాటిని సరైన దృష్టితో, అంటే పశ్చాత్తాపంతో, వినయంతో స్వీకరిస్తే
అప్పుడు అవే మనల్ని ఉన్నతమైన కృప, సత్యం, ఆధ్యాత్మిక పరిణతి ఆ స్థాయిలకు తీసుకెళ్లే మెట్లుగా మారతాయి. స్టెప్పింగ్ స్టోన్స్ లాగా అన్నమాట.
వావ్! ఆ దృక్కోణం చాలా శక్తివంతమైనది. అంటే మన తప్పులే, వాటి నుంచి నేర్చుకున్న పాఠాలే మనల్ని ఇంకా స్ట్రాంగ్గా, ఇంకా తెలివిగా మారుస్తాయంటారా?
అవును,
ఆ బాధాకరమైన అనుభవాలే మనల్ని పైకి తీసుకెళ్లే మెట్లవుతాయన్నమాట. ఇదొక రకంగా వైఫల్యం అనే పదానికే కొత్త అర్థమిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఈ మూలం యొక్క ముఖ్య సందేశం కూడా అదేనని నాకనిపిస్తుంది. కష్టాల్ని, తప్పుల్ని సరైన వైఖరితో, అంటే పశ్చాత్తాపం, వినయం, మళ్లీ లేవాలనే పట్టుదల, వీటితో స్వీకరించినప్పుడు అవి కేవలం దాటాల్సిన అడ్డంకులే కాదు.
కాదు.
అవి మనల్ని ఆధ్యాత్మికంగా బలపరిచి దేవునితో మన బంధాన్ని ఇంకా ఇంకా గాఢం చేస్తాయి. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది కదా, ఆ నలిగిన మనస్సుని, ఆ వినయాన్ని, ముఖ్యంగా మనం పడిపోయినప్పుడు దాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఎలా నిలబెట్టుకోవాలి?
అద్భుతమైన పాయింట్ లేవనెత్తారు. మొత్తంగా చూస్తే ఈ మూలం మనకేం గుర్తుచేస్తోందంటే, మన హృదయం ముక్కలైనట్లు అనిపించినప్పుడు, మనం చాలా బలహీనంగా ఉన్నామని ఫీల్ అయినప్పుడు, అప్పుడే దేవుడు మనకి అత్యంత దగ్గరగా ఉంటాడు.
అవును.
అంతేకాదు, మనం చేసిన పెద్ద పెద్ద తప్పులు కూడా వాటిని సరైన రీతిలో మనం తీసుకుంటే అవి లోతైన విశ్వాసానికి, వ్యక్తిత్వ వికాసానికి, చివరికి ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థాయికి చేర్చే మెట్లుగా మారగలవు.
ముగింపుగా ఒక ఆలోచనతో వదిలేద్దాం. ఈ మూలం పడిపోయిన తర్వాత మళ్లీ లేవడం మీదే ఎక్కువ దృష్టి పెట్టింది కదా. నీతిమంతుడు కూడా పడతాడు అని ఒప్పుకుంటూనే ఆ తిరిగి లేవడం గురించి చెప్పింది.
అవును.
మరి మూలంలో చెప్పినట్టు ఆ పశ్చాత్తాపం, వినయం లాంటి లక్షణాల నుంచి మనం స్ఫూర్తి పొందితే మనకెదురయ్యే అడ్డంకుల్ని, ఎదురుదెబ్బల్ని కేవలం ఫెయిల్యూర్స్గా చూడకుండా గొప్ప అవగాహన వైపు నడిపించే మెట్లుగా స్థిరంగా చూడటానికి మనలో ఎలాంటి అంతర్గత లక్షణాలు, ఎలాంటి దృక్పథాలు సహాయపడతాయి? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం.